హాయ్ అండి, నేను కొన్ని ఐటమ్స్ Meeshoలో తీసుకున్నాను. పాపకి క్లిప్స్ అవన్నీ ఇప్పుడు ఒక్కోటి అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి. ఇది అన్బాక్సింగ్ వీడియో. ప్లీజ్ మీకు ఏమన్నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి subscribe చేయండి. నేను ఇవి మీకు ఏమన్నా లింకులు కానీ ప్రైజెస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను పెడతాను. ఫస్ట్ అయితే మాత్రం మా పాపకి ఫ్రాక్ తీసుకున్నానండి. కొంచెం మోడల్గా ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువ అని తీసుకున్నాను. అలా దాంతోపాటు చిన్నగా హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాడు. బయటకు వేసుకెళ్ళడానికి అది బాగుంటుంది కదండి. ప్రైస్ కూడా చాలా తక్కువ, సో అందుకే నేను అలా తీసుకున్నాను. మెత్తగా కూడా ఉందండి, స్మూత్గా కూడా ఉంది, కంఫర్ట్గా కూడా ఉంది. సో అందుకనే నేను ఇంకా ఉంచాను. నేను ఇందులో ఓపెన్ చేసిన దాంట్లో ఏది రిటర్న్ ఇవ్వలేదండి, బాగుందనే ఉంచాను. రిటర్న్ ఇస్తే చెప్పేద్దును, కానీ నేను రిటర్న్ ఇవ్వలేదు. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవైతే క్లిప్స్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే క్లిప్స్ చిన్నపిల్లలు అనేది అత్మాను పడేస్తూ ఉంటారు కదా. సో వాటితో పాటే పెద్దోళ్ళు కూడా రెండు కాంబో కింద ఎక్కువ క్లిప్స్ వస్తున్నాయి చూడండి. కలర్స్ కావాలంటే కలర్స్, ఇలా బ్లాక్ కావాలంటే బ్లాక్ అనేది మనం పెట్టుకోవచ్చు. కలర్స్ అనేవి పిల్లలకి పెట్టచ్చు. సో క్లిప్స్ అనేవి. నెక్స్ట్ ఏంటంటే ఇవి అందులోనే మొత్తం కాంబో కింద ఇచ్చాడండి. ఇవైతే టెడ్డీ బేర్ క్లిప్స్ ఉంటాయి కదా, కొంచెం పిల్లలు మోడల్గా పెట్టుకుంటారు కదా, అలా అవైతే రెండు సెట్ల కింద ఇచ్చాడండి. ఇవి కూడా కొంచెం క్లిప్స్ అండి, స్టైల్గా ఉండటానికి. ఇవైతే బయట ప్రైస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి కదా. ఒకటి ఫస్ట్ చూపించాను కదండి, అదైతే కలర్స్, ఇదైతే బ్లాక్ రెడ్ వైట్ కింద ఇచ్చాడు. రెండేసి రెండేసి పీసుల కింద ఇచ్చాడు అన్నీ. అవి నేను బయట కనుక్కున్నానండి, ఒకటి 30 రూపీస్ పడుతుంది ఒక సీట్ వచ్చేసి. సో ఇవన్నీ కలిపి 140 ఎంతో పడినట్టుందండి. మనకి కొంచెం మోడల్ అనేవి రేట్ ఎక్కువ ఉంటాయి కదా, ఇవి క్లిప్స్ అనేవి నార్మల్గా ఉంటాయి. ఇవైతే ఒక్కోటి ప్రైస్ ఎక్కువే ఉంటుంది కదా. సో నేను ఇంకా ఆ ఉద్దేశంతో అవి తీసుకున్నాను. మీకు దగ్గర నుంచి కూడా చూపించాను చూడండి. మీకు ఏమన్నా లింక్ కావాలంటే కంపల్సరిగా కామెంట్ చేయండి, నేను మీకు కోడ్ అనేది ఇస్తాను రిప్లై. నెక్స్ట్ కూడా ఇది కూడా క్లిప్సే అండి. నేనైతే వీటిని చూసి చూసి తీసుకున్నాను. నాకైతే ఫస్ట్ క్లిప్ చూపిస్తాను చూడండి, ఆ క్లిప్ బాగా నచ్చింది. సో దానికోసం మిగిలినవి కూడా తీసుకున్నాను. సింగిల్గా కూడా వస్తుంది, కానీ ఎందుకు సింగిల్గా అంత ప్రైస్ పెట్టడం, కాంబో కింద రెండు వస్తున్నాయి కదా, తీసుకున్నాను. ఇవైతే బయట స్టోన్స్ రేట్ ఎక్కువ ఉంటాయి కదా, కంపల్సరీగా రేట్ ఎక్కువ తీసుకుంటారండి. ఇవి రెండు కలిపి 100 బిలోన ఎంతో పడ్డాయండి. 100కి 110 ఎంతో పడినట్టున్నాయి.
నాది చూసారా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ అవి కూడా చూపిస్తాను చూడండి. అలాగా పిల్లలకి కూడా పెట్టొచ్చండి సైడ్ క్లిప్స్ కింద, మనమే కాకుండా అలా పెట్టుకుంటే క్లిప్స్ అవి స్టోన్స్ కాబట్టి ప్రైస్ ఎక్కువే ఉంటాయండి. క్వాలిటీ అది బాగుంది కూడా, సో కంపల్సరీగా తీసుకోవచ్చండి. చూసారా మోడల్ మోడల్గా ఉన్నాయి కదా అది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చి టీషర్ట్స్ అండి. టీషర్ట్స్ అండి. మా పాపకి డైలీ వేర్ వేసుకోవడం కోసం తీసుకున్నాను నేను. అప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ అయినా తను ఎప్పుడు స్మూత్గా ఉండే ఇష్టపడుతుంది బనియన్ క్లాత్వి. వీటితో పాటు ఫ్యాంట్స్ కూడా తీసుకున్నానండి సపరేట్ సపరేట్గా. ఈ ఒక్కొక్కటి అయితే బయట చాలా ప్రైస్ ఉంటాయండి. ఇవైతే మెత్తగా కూడా ఉన్నాయి, డైలీ వేసుకోవడానికి బాగానే ఉంటాయండి. 300 ఎంత పడినట్టు ఉన్నాయండి 5 టీషర్ట్స్ కలిపి. కలర్స్ కొంచెం నేను మాపుకి కూడా ఆగేలాగా తీసుకున్నానండి. 5 వస్తాయి. స్మూత్గా కూడా ఉందండి, బాగానే ఉన్నాయి క్వాలిటీ అది. ఓకే వేసుకోవచ్చు, డైలీ వేసుకోవడానికి పర్వాలేదండి. బయట అయితే 2 సెట్స్ కలిపి 300 ఎంత తీసుకుంటున్నాడు ప్యాంటును అది. నెక్స్ట్ నేను చెప్పాను కదండి, ప్యాంట్స్ చూపిస్తున్నాను, ట్రాక్ ప్యాంట్స్. ఎండాకాలం కదండి, స్మూత్గా ఉంటుంది కదా, మెత్తగా, పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం తీసుకున్నాను. టీషర్ట్లు అయితే చాలా బాగున్నాయండి. ప్యాంట్స్ అయితే కొంచెం మరి అంతగా అనిపించలేదు, క్వాలిటీ ఓకే ఓకే అనిపించాయండి, మరి బాగున్నాయి అన్నట్టుగా అయితే లేవు. పర్వాలేదండి. ఇది కూడా 300 చేంజ్ ఎంత పడ్డది. 5 టీషర్ట్స్కి 5 ప్యాంట్స్ కింద 2 సెట్ చూసాను కానీ ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. అలా కాకుండా సపరేట్గా తీసుకుందామని తీసుకున్నాను నేను. వీటితో పాటే టీషర్ట్స్ కూడా చూపిస్తున్నాను చూడండి, 2 బాగున్నాయి. మా పాప వేసుకొని కూడా చూసిందండి, సైజెస్ సరిపోయింది. సైజుని బట్టి డిఫరెన్స్ అనేది వస్తుంది, అలా కూడా చూసి తీసుకోవచ్చండి. మనకు ఒకవేళ సైజ్ సెట్ అయిపోకపోయినా రిటర్న్ అనేది ఆప్షన్ ఉంది, మనకి నచ్చపోయినా రిటర్న్ ఇచ్చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. నేనైతే చూసి పెట్టుకున్నానంటే ఇంకా అక్కర్లేదు రిటర్ను అవి. టీషర్ట్స్ అయితే చాలా బాగున్నాయి, ప్యాంట్స్ అయితే ఓకే పర్వాలేదు. ఇలా ఎలాస్టిక్ కూడా చూసానండి, బాగానే ఉంది, ప్యాంట్ అని సాగుతుంది. నేను క్లిప్ అనేది ఇందాక కుచ్చు కింద పడిపోయింది కదా.